Hello H S W viewers, అందరికీ నమస్కారం. సో ఈ రోజు వచ్చేసి నేనైతే వరంగల్లో ఉన్నాను. సో వరంగల్లో ఇక్కడ వచ్చేసి మీనా మేడం. సో మీనా మేడం ఏంటంటే ఇంతకుముందు ఆన్లైన్ బిజినెస్ అనేది చేస్తుండేవాళ్ళు. సో ఆన్లైన్ బిజినెస్ అంటే ఆబ్వియస్లీ చాలామంది ఆన్లైన్ బిజినెస్ చేసి డబ్బులు సంపాదిస్తారు కదా. సో ఆన్లైన్ బిజినెస్ నుంచి అసలు ఆల్ ఆఫ్ సడన్గా మీనా మేడం మన HSW embroidery machine ఎందుకు పర్చేస్ చేశారు, సో పర్చేస్ చేశాక ఆమె మేడం లైఫ్ స్టైల్ ఎలా ఉంది, అండ్ మేడం ఇంతకుముందు ఏం చేస్తుండేవాళ్ళు, సో మీనా మేడం స్టోరీ ఏంటో నాతో పాటు మీరు కూడా తెలుసుకోండి.
సార్ నా పేరు వచ్చేసి మీనా, నాది వరంగల్. నా హాబీస్ వచ్చేసి టీవీ చూడడము, సాంగ్స్ వినడము. అలా అలా నేను చిన్న బిజినెస్ చేస్తున్నాను. సేఫ్ షాప్ అనేసి ఉన్నది ఒకటి ఆన్లైన్ బిజినెస్, దాంట్లో నేను బిజినెస్ చేసిన కొన్ని ఏండ్లు. ఆ తర్వాత వచ్చేసి చీట్స్ నడిపించేది, చిట్టీలు చేసిన, సారీస్ బిజినెస్ చేసిన, అందులో నేను స్టిచ్చింగ్ కూడా చేసుకునేదాన్ని. కాకపోతే ఇంకా ఇది ఎన్ని ఏళ్ళైనా ఇట్లా చేయాలి అని ఆలోచించుకుంటుంటే మా ఫ్రెండ్స్ వాళ్ళు చెప్పారు కదా, ఇది ఒకటే ఎందుకు మరి వేరేవి కూడా ఉన్నాయి కదా చాలా, ఏదైనా చూడొచ్చు కదా అని అన్నారు. నాకు ఇద్దరు పిల్లలండి. నేను ఎంత కష్టపడ్డానో దానికి తగ్గట్టు ఆ కష్టానికి ఫలితం అనేది కనబడలేదు. ఒక మిషన్ మీద కానీ సారీస్ మీద కానీ అంత ఇన్కమ్ అయితే అవపడట్లేదు నాకు. పొద్దంతా కష్టపడతాను, రాత్రి పన్నెండు ఒంటి గంటల దాకా కష్టపడతాను, కాకపోతే అంత ఇన్కమ్ అవపడతలేదు. అంటే మా ఫ్రెండ్ ఒక ఆమె ఉంది, ఆమె ఈ మిషన్ మన హెచ్ఎస్డబ్ల్యూలో ఒక మిషన్ తీసుకుంది, ఎంబ్రాయిడరీ మిషన్. తర్వాత అక్కయ్య నువ్వు కూడా తీసుకుంటే బాగుంటుంది కదా అని తను అనింది. కాకపోతే అమ్మో నేను అంత మనీ పెట్టలేనురా, నా వల్ల కాదు, నాకు అంత ధైర్యం సరిపోదు, ఎందుకంటే నేను ఇప్పటిదాకా ఎప్పుడు కానీ అంత మనీ పెట్టలేదు, నా దగ్గర లేవు కూడా అంటే, లేదక్క నేను లోన్లో తీసుకున్నాను, నువ్వు కూడా తీసుకుంటానంటే నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పింది. తను కొంచెం సపోర్ట్ చేసింది. చేస్తే నేను యూనియన్ బ్యాంక్లో లోన్ తీసుకున్నాను. తీసుకొని దాదాపు ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ ఆ మిషన్ వచ్చేసి. కాకపోతే నేను తీసుకున్న భయపడకుండానే తీసుకున్నా. కాకపోతే ఇప్పుడైతే మిషన్ చాలా బాగా రన్ అవుతుంది. తర్వాత మా ఫ్రెండ్స్ కూడా అడిగారు నన్ను, మరి మిషన్ ఇప్పుడు చేసుకుంటున్నావు కదా, మరి నీకు ఈఎంఐ వెళ్తుందా, నెలకు డబ్బులు వెళ్తాయి అవి అడిగినారు. అడిగితే ఎందుకు వెళ్తలేవు, మంచిగానే వెళ్తాయి, అది చేసుకుంటాను నేను మిషన్ వర్క్ కూడా చేసుకుంటాను. ఇంకా వాళ్ళు కూడా కొందరు నన్ను అడిగారు, మరి డెమో మాకేమైనా ఇవ్వగలుగుతావా, మాకేమైనా నేర్పగలుగుతావా అనేసి అడిగారు. కాకపోతే లేదు లేదు నేను డెమో ఇవ్వలేను, ఎందుకంటే నాకే ఫుల్ బిజీ ఉంటుంది కాబట్టి నేను ఇవ్వలేను అని చెప్పిన.
అయినా ఒకరిద్దరు ఇంటి దగ్గరకు వచ్చేవాళ్ళు చూపి చూపి అని చెప్పేసి, వాళ్ళకు ఒకటి రెండు చెప్పినా కానీ నేను ఇంకా చెప్పలేను అని చెప్పిన, ఎందుకంటే నాకు టైం సరిపోవట్లేదు. వాళ్ళకి నేను చెప్తే నాకు ఇక్కడ నా వర్క్ ఆగిపోతుంది కాబట్టి ఇంకా నేను వాళ్ళకు కూడా చెప్పలేకపోయినా. ఇప్పుడైతే నా పని నేను మంచిగా చేసుకుంటాను, అటు మిషన్ కుట్టుకుంటున్నా, ఇటు ఇది చేసుకుంటాను. బయట వర్క్ కూడా నాకు చాలా ఉంటుంది. నేను గ్రూప్లలో కూడా నాకు రెండు మూడు అవి ఉన్నాయి, అధ్యక్షురాలు ఉన్నా, ఇటు లీడర్గా ఉన్నా, నేను కోశాధికారిగా ఉన్నా, అవన్నీ చూసుకుంటా నా మిషన్ వర్క్ చేసుకుంటానా, ఇటు మిషన్ పని చేసుకుంటానా. నాకు ఒక ముగ్గురు వర్కర్లు ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, నా పని నేను చేసుకుంటా. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉన్నా. మిషన్ విషయంలో అయితే నాకు ఎలాంటి దోక లేదు, ఎలాంటి ఏది లేదు. నేను ఎలాంటి మిషన్ విషయంలో ఎలాంటి ట్రస్ట్ లేకుండా నేను మంచి పని చేసుకుంటాను, హ్యాపీగా ఉన్నాను. అయితే నేను ఇప్పటిదాకా ఎన్ని బ్లౌజెస్ దాని మీద వేసినాను అది కూడా నేను మా మిషన్ దగ్గర తీసుకెళ్ళి నేను చూపిస్తాను మీకు, చూద్దాం మనం కూడా. నేను డిజైన్స్ చూపిస్తాను, ఆ మిషన్ ఎలా నడుస్తుంది ఏంది అది కూడా చెప్తా, ఎందుకంటే చాలా బాగుంది. మాకు సహకరించిన మా రమేష్ సార్ ఉన్నారు, వాళ్ళు వీళ్ళు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారు మాకు. దానిలో ఉన్న వర్కర్స్ కూడా బాగా సపోర్ట్ చేస్తారు. ఎనీ టైము రాత్రి తొమ్మిది కానీ తొమ్మిదిన్నర అయినా కూడా రమేష్ సార్ మాత్రం ఏ టైంలో అయినా మాకు వీడియో కాల్లో హాజరు ఉంటాడు. అప్పుడప్పుడు మెసేజ్ పెడతాడు, పదిహేను నిమిషాలు ఆగండి మేడం అంటాడు. కాకపోతే మళ్ళీ తనకు తనే ఫోన్ చేసి మేడం చెప్పండి ఏంటి ప్రాబ్లం అని అడుగుతారు. నేను ఇప్పటిదాకా నా గతం అంతా చెప్పాను మీకు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ మిషన్ తీసుకున్నప్పటి నుంచి వర్క్ అనేది చాలా బాగా నడుస్తుంది. ఇదివరకు నేను టైలరింగ్ మీద ఎంతమంది వర్కర్స్ కస్టమర్స్ అయితే వచ్చారో దానికన్నా ఇప్పుడు నాకు అప్పుడు రూపాయి ఉంటే ఇంకొక ఆటన, ఇప్పుడు ఈ మిషన్ చేయబట్టి ఇంకొక ఆటన కస్టమర్స్ పెరిగిండ్రు. పెరిగి నాకు ఇన్కమ్ కూడా చాలా బాగుంది. వచ్చిన కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ వస్తున్నారు, ప్లస్ ఫినిషింగ్ కూడా బాగుంది అని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మగ్గం వాళ్ళు బయట చేయించుకుంటే వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నది, మనం మేము ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ చేస్తున్నాము. చిన్నపాటైనా ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ చేస్తున్నాము. దాని డిజైన్ని బట్టి రేటు ఉంటుంది. తర్వాత కస్టమర్స్ కూడా చాలా బాగా మాకు సపోర్ట్ చేస్తున్నారు, అంటే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు కాబట్టి సపోర్ట్ చేస్తున్నారు. మిషన్ గురించి అయితే నాకు ఎలాంటి రంది లేదు, నేను మంచిగా చేసుకోగలుగుతాను పని, మంచి ఇన్కమ్ కూడా ఉంది నాకు. మేము మిషన్ ఎవరి దగ్గర అయితే తీసుకున్నామో ఆ డీలర్ వాళ్ళు కూడా మాకు మంచి సపోర్ట్ చేస్తున్నారు. ఆపరేటింగ్ కూడా నేను చాలా తొందరగానే నేర్చుకున్నా, ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ కొంచెం కష్టమైంది. తర్వాత సార్ వాళ్ళు నాకు వీడియో కాల్లో ఎంత సేపు కావాలంటే అంతసేపు నాకు వాళ్ళు చెప్పేది, చెప్పి నాకు అర్థమయ్యేదాకా చెప్పేది. ఒక్కొక్కసారి నాకే ఆశ వస్తే సార్ చెప్పేది కదా, ఎందుకమ్మా అంత విసికి విసుగుపడతానో, ఏం కాదు వస్తుంది, కొంచెం ఓపిక పట్టుకో అని చెప్పేది. అట్లా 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 నేను ఒక పదిహేను నుంచి ఇరవై రోజులనే కంప్లీట్గా నేర్చుకున్నా సార్ మిషన్ అయితే. నేర్చుకొని మంచిగా నేర్చుకోగలిగిన పని కూడా మంచిగా చేసుకుంటాను. ఇప్పుడు నేను ఎవరి సపోర్ట్ లేకుండా నా వర్క్ నేను చేసుకుంటాను. మేబీ ఇప్పుడు కూడా ఎప్పుడైనా వాళ్ళది ఏమైనా అవసరం ఉంటే, వాళ్ళ సపోర్ట్ ఏమైనా కావాలంటే కూడా ఒక కాల్ చేస్తే వాళ్ళు కాల్ బ్యాక్ ఇస్తారు. ఏమైనా అవసరం ఉంటే మిషన్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా చేస్తారు. కానీ ఇంతవరకు అయితే ఎలాంటి ప్రాబ్లం రాలేదు. జస్ట్ ఏమైనా అవసరం ఉంటే కూడా వాళ్ళు ఫోన్లలో మనకు చెప్పడానికి ఎనీ టైము రెడీగా ఉంటారు. నేనైతే ఇప్పటికైతే హ్యాపీగానే ఉన్నా. ఇదివరకు నాకు బయట కొంచెము అంటే మనీ విషయంలో నేను చాలా సఫర్ అయ్యేది. ఇప్పుడు మాత్రం అంత సఫరింగ్ లేదు. ఇంకొక టెన్ పర్సెంట్ ఉంది, అది కూడా ఇంకొక రెండు మూడు నెలలు నేను కవర్ అయిపోతా. చాలా బాగుంది. మా డీలర్ వాళ్ళు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు. హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ అనేది చాలా బాగుందండి, ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు. ఎవరు నేనైతే ఒకటే సజెస్ట్ చేస్తా లేడీస్కి, ఇంట్లో ఉండే వాళ్ళ లేడీస్కి, మీకు ఎలాంటి ఏమి ఎక్కడ ఆధారం దొరకకపోతే మాత్రము మన దగ్గర ఏమైనా డబ్బులు ఉంటే డౌన్ పేమెంట్ కట్టి మిషన్ తీసుకోవడమా, లేదు బ్యాంక్ ద్వారా పోయి లోన్ తీసుకొని మిషన్ తీసుకోవడమా, తీసుకొని మీరు తీసుకొని ఇది చేసుకుంటే మాత్రము చాలా బాగుంటుంది. ఫ్యూచర్ కూడా బాగుంటుందండి. ఎందుకంటే నేను తీసుకున్న ఈ ఎనిమిది నెలల నాకైతే మంచిగా అనిపించింది. నేను ఇదివరకు ఉన్నంత సఫరింగ్ లేదు, ఇదివరకు ఉన్నంత మనీ విషయంలో నాకు అంత టైట్ పొజిషన్ కూడా లేదు. ఇప్పుడైతే బాగుంది. ఓకే, నేను ఇది కంటిన్యూ చేస్తా, చేసుకుంటూ పోతా అని నాకైతే నమ్మకం ఉంది. నేను అదర్ వాళ్ళకు కూడా చెప్తాను, ఇది చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, చేసుకోండి. మా కస్టమర్స్ ఎవరు ఉన్నారో నేను వాళ్ళతో కూడా మీకు మాట్లాడిస్తా, మాట్లాడుదురు. సార్ మా కస్టమర్స్ కూడా వచ్చారు, నేను వాళ్ళని కూడా పరిచయం చేస్తాను. Hi madam.
Hi madam.
Rajani madam అని హన్మకొండ కోట్ల చేస్తారు, నా కస్టమర్ తను. ప్లస్ మాకు చుట్టాలు చాలా దగ్గర, చాలా నెలల నుంచి మా దగ్గరనే కుట్టించుకుంటారు. మేడం కూడా నా దగ్గర చాలా బ్లౌజెస్ కుట్టించుకున్నారు. మేడం మీకు నేను ఇచ్చిన సర్వీస్ ఎలా ఉందో ఒకసారి చెప్పండి.
బాగుంది మేడం. మామూలుగా ఇప్పుడు ఏంటంటే బడ్జెట్కి తగ్గట్టుగా ఉన్నాయి ఇవి, హెవీ కాకుండా మనకు బడ్జెట్ లోపల వస్తున్నాయి. ప్లస్ మనకి ఏ థ్రెడ్ అంటే కూడా ఆ thread different two three types కాకుండా ఫోర్ కలర్స్ వరకు పెట్టుకోవడానికి బాగున్నాయి. షార్ట్ టైంలో ఎక్కువ షార్ట్ టైంలో ఎక్కువ పర్చేజ్ చేసుకునేటట్టుగా, ప్లస్ మనకు డిజైనర్స్ కూడా నెక్కు ఒకటి హ్యాండ్స్కి ఒకటి కూడా సెలెక్ట్ చేసుకునేటట్టు, మగ్గంతో పోల్చుకుంటే తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీతోనే బాగుంది.